ఏ పరిస్థితులనైనా అక్కడ వివరించి వీలైనంత మటుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా రాజగోపాల్ అన్న అయినా గతంలో ఏ పార్టీ ఉన్నా అక్కడ ఉన్న మంత్రులతో డిస్కస్ చేసి మన రాష్ట్రానికి తెచ్చుకునే విధంగా ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు ఎన్నికలకు గట్టి కార్యకర్తల అండ ఉన్న కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం. మీరు అధైర్యపడద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాజగోపాల్ చేసి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేదు, ఇండియా కూటమి ఏమి పనిచేస్తలేదు అన్నట్టుగా చూపిస్తుండ్రు. వాస్తవంగా మీరు మే 13 ఓటింగ్ తర్వాత
నియోజకవర్గంలో సభ చూస్తుంటే బూర నర్సయ్య గాలికి కొట్టుకుపోవడం ఖాయం. పల్లా గిల్లా నైజాంతా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, సోదరులారా, కార్యకర్తలారా, మీరు 10 ఏళ్ళు కేసీఆర్ ఉద్యమం చేసిందని చెప్పి ఆయన వెంట నడిచిండు. ప్రాజెక్టుల పేరు మీద, ధనని పేరు మీద లక్షల కోట్లు కేసీఆర్ కుటుంబం దోసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. ఈ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ పట్టం కట్టిండ్రు. రాబోయే రోజుల్లో తెలంగాణని కాపాడేది, తెలంగాణ ప్రజలకు పేదలకు అండగా ఉండే పార్టీ అది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఈ పల్లా రాజేశ్వర రెడ్డి పైరవికారు మీ జనగామకి ఏమైనా చేస్తాడా? 24 గంటలు కేసీఆర్ మందులో సోడా పోసుకుంటూ కూర్చుంటాడు రాత్రి పూట్ల. గెలిచినాక ఎప్పుడైనా వచ్చిండా? ఎప్పుడైనా వచ్చిండా? అసలు ఆయన చూస్తే ఎమ్మెల్యే లాగా ఉంటాడా? పైరవికారు లాగా ఉంటాడా? ఎమ్మెల్యే లాగా ఉంటాడా? ఎప్పుడైనా ప్రజల మధ్యలోకి వచ్చిండా? ప్రజల కష్టాలు చూసిండా? ప్రగతి భవన్లో చెంచాగిరి చేసి టికెట్ తెచ్చుకొని పైసలు పెట్టి మోసం చేసి గెలిచిన వ్యక్తి పల్లా రాజేశ్వర రెడ్డి. మరి ఆయన కావాలన్నా? మన ప్రతాపన్న ఉన్నాడు, యువకుడు ఉన్నాడు, మీకోసం వస్తుండు. మరి ఎవరు కావాలి మీకు? ఎవరు కావాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మీరు చెప్పండి, ఎవరు కావాలి? మీకోసం ప్రాణం ఇచ్చి పని చేసినోడు కావాలన్నా, కేసీఆర్ కి చెంచాగిరి చేసినోడు కావాలన్నా, లేకపోతే గాలికి తిరిగే బూర నర్సయ్య కావాలన్నా? అవునా కదా? మంచోడు కావాలన్నా వద్దా? 9 ఎంపీగా నన్ను జనగామ ప్రజలు మొత్తం పార్లమెంట్ లో అన్ని అసెంబ్లీ కంటే ఎక్కువ మెజార్టీతో నన్ను గెలిపించి పంపించింది.
జన్మ జన్మలకు మీకు నేను రుణపడి ఉంటా. ఆనాడు తెలంగాణ ఉద్యమం నడుస్తుంటే పార్లమెంటులో జనగామ ప్రజల గొంతు వినిపించిన, కొట్లాడిన సోనియా గాంధీ తోటి కాంగ్రెస్ పార్టీ తోటి పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిందా లేదా? తెచ్చిందా లేదా? మీ గురించి ఆనాడు అందరు నన్ను ఒక్క పార్లమెంట్ ఎంపీకి ఒక్క రైల్వే స్టేషన్, ఆదర్శ రైల్వే స్టేషన్ అన్నారు. భారతదేశంలో నేను ఒక్కడే ఒక్క ఎంపీని భువనగిరి, ఆలేరు, జనగామ 3 రైల్వే స్టేషన్లు బాగు చేపించినా లేదా? ఈ పల్లా రాజేశ్వర రెడ్డి పైరవి గారు మీ జనగామకి ఏమైనా చేస్తుందా? 24 గంటలు కేసీఆర్ మందులో సోడా పోసుకుంటూ కూర్చుంటారు రాత్రి పూట్ల. గెలిచినాక ఎప్పుడైనా వచ్చిందా? ఎప్పుడైనా వచ్చిందా? అసలు ఆయన చూస్తే ఎమ్మెల్యే లాగా ఉంటాడా? పైరవికారు లాగా ఉంటాడా? ఎమ్మెల్యే లాగా ఉంటాడా? ఎప్పుడైనా ప్రజల మధ్యలోకి వచ్చిండా? ప్రజల కష్టాలు చూసిండా? ప్రగతి భవన్లో చెంచాగిరి చేసి టికెట్ తెచ్చుకొని పైసలు పెట్టి మోసం చేసి గెలిచిన వ్యక్తి పల్లా రాజేశ్వర రెడ్డి. మరి ఆయన కావాలన్నా? మన ప్రతాపన్న ఉన్నాడు, యువకుడు ఉన్నాడు, మీకోసం వస్తుండు. మరి ఎవరు కావాలి మీకు? ఎవరు కావాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు మీరు చెప్పండి, ఎవరు కావాలి? మీకోసం ప్రారంభించి పనిచేసినోడు కావాలన్నా, కేసీఆర్ కి చెంచాగిరి చేసినోడు కావాలన్నా, లేకపోతే గాలికి తిరిగే బూర నర్సయ్య కావాలన్నా? అవునా కదా? మంచోడు కావాలన్నా వద్దా? నన్ను ఒక్కసారి మీరు పార్లమెంట్ సభ్యునిగా 2009లో ఎంపీగా నన్ను జనగామ ప్రజలు మొత్తం పార్లమెంట్ లో అన్ని అసెంబ్లీ కంటే ఎక్కువ మెజార్టీ నన్ను గెలిపించి పంపించింది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.